నమస్తే, welcome to Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేస్తారు రజనీకాంత్ గారిది కూలీ అనే మూవీకి సంబంధించిన ట్రైలర్ అయితే వచ్చింది. దానికి సంబంధించిన రివ్యూ యాక్షన్ తీసుకొచ్చాను. ఆబ్వియస్గా భయ్ ట్రైలర్ ఎప్పుడు వచ్చింది, రివ్యూ ఎప్పుడు ఇస్తున్నా అంటే భయ్ వేరే వర్క్స్ ఉండే కొంచెం లేట్ అయిపోయింది ఏమనుకోకండి. కానీ ఇక్కడ షార్ట్స్ ఏవైతే ఉన్నాయో శృతి హాసన్ గారిది షార్ట్ కానీ, మిగతా ఇంకొక క్యారెక్టర్ది మోనికా అనే సాంగ్లో డ్యాన్స్ చేస్తాడు కదా అతనిది అయితే, అతని పేరు తెలియదు నిజంగా చెప్తున్నా, అతనిది క్యారెక్టర్ కానీ చాలా బాగా చూపించారు అన్నమాట. ఒక పోర్ట్ ఏరియా కాడ మాఫియా ఎలా నడుస్తుందనే దాని మీద ప్రతి ఒక్క క్యారెక్టర్ని మాత్రం చాలా బాగా ఇంక్లూడ్ చేసిరు. మన రజనీకాంత్ గారిది కానీ, ఆమీర్ ఖాన్ గారిది కానీ, సత్యరాజ్ గారిది కానీ, శృతి హాసను, ఇంకా ఇంకో అతని పేరు గుర్తుకొస్తలే, అతనిది కూడా ప్రాపర్గా ఎలివేట్ చేసిర్రు భయ్. వీళ్ళు ఇక్కడ ఇంతే ఉండాలి, వీళ్ళు ఇంతే ఉండాలన్న లేదు, ప్రతి ఒక్క క్యారెక్టర్కి ఒక మిస్టరీ ఫీలింగ్ తీసుకొచ్చారు. అండ్ ఎలివేషన్ కానీ, గ్రాండియర్ సెట్స్ కానీ అవన్నీ బాగా అనిపించినాయి. అండ్ నా స్నేహితుని వాళ్ళ బిడ్డ అని డైలాగ్ ఉంటుంది రజనీకాంత్ శృతి హాసన్ అన్నప్పుడు, నా స్నేహితుని బిడ్డ వాటి అనేసి అంటాడు. సో బై ఫీల్ రజనీకాంత్ గారి ఎంట్రీ ఈవెన్ అంత ఏజ్ అయినా సరే కూడా యాక్టింగ్ ఆ స్టైల్ ఆ ఫీల్ మాత్రం పోతలేమట రజనీకాంత్ గారిది. ఇక్కడ చూస్తే మాత్రం సూపర్గా అనిపించింది. అండ్ ఆబ్వియస్గా బై ట్రైలర్ 3 minutes ఉంది. యా, అందరు మంచి మంచి క్యారెక్టర్ ఉన్నారు. నాగార్జున గారు, ఇంకా సుబిన్ షసీర్, ఓకే సుబిన్ షషీర్ అనుకుంటా అతనిది. అండ్ ఉపేంద్ర గారు, ఫస్ట్ ఉపేంద్ర గారు కూడా ఉన్నారు. బై మెల్లమెల్లగా ట్యాగ్స్ అవుతున్నాయి. సో ఆమె బై నిజంగా చెప్తున్నా ప్రతి ఒక్క క్యారెక్టర్ అయితే ఇన్వాల్వ్ అయిపోయింది, మెసేజ్ ఉంది. ఫైట్స్ బై ఆబ్వియస్గా బై రజనీకాంత్ గారు ఫైట్ సీన్స్ బాగానే ఉంటాయి, డిఫరెంట్గా ఉంటుంది. సో పక్కా మాస్ ప్రతి ఒక్కరికి బై. ఇక్కడ నాగార్జునకు ఒక సాంగ్ ఉంది, సుబిన్ గారిది మోనికా సాంగ్ ఉంది, రజనీకాంత్ది ఒక సాంగ్ ఉంది, మేబీ ఆమీర్ ఖాన్ కూడా ఒక సాంగ్ ఉండే అవకాశం ఉండే, లేకపోతే ఏంటి బీజిఎంతో పాటు వచ్చేది. ప్రతి ఒక్కరికి ఒక డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్లో సాంగ్స్ అయితే పెట్టారు. నేనైతే బై ఎక్సైటెడ్ ఉన్న మూవీ కోసము. అండ్ మూవీ బై ఎప్పుడు వస్తుందంటే 14th August రోజున వస్తుంది. సో వెయిట్ చేద్దాము. ట్రైలర్ ప్రకారంగా చూసుకుంటే మాత్రం మూవీ అయితే నాకైతే ఒక మంచి హైప్ని అయితే తీసుకొచ్చింది అనమాట. మీరు ఏమనుకుంటారు మూవీ గురించి, మీ ఒపీనియన్స్ ఏవైతే కింద కామెంట్ అయితే చేయండి.